హాయ్ ఫ్రెండ్స్, రాగి పాత్రలు మనకి ఎంత జిడ్డుగా ఉంటాయి మీకు తెలుసు కదండి. ఇట నల్లగా ఉంటాయి. ఇవి ఏమో చూసారు కదా, వెనిగర్ మనకు కావాల్సిన అవి తోమడానికి. ఇది ఉప్పు, సాల్టు, ఈ రెండు చూడండి. మనకు అస్సలు రాగి పాత్రలు ఎంత బాగా ఇది చేస్తాయి అంటే, ఇదిగోండి, మనం సగం కప్పు వెనిగర్ వేసుకోవాలి. దాంట్లో మనం సాల్ట్ వేసుకోవాలి. దాంట్లో సాల్ట్ వేసుకుని బాగా కరగనీయాలండి. మనం అసలు మనకు రాగి సామాన్లు చాలా బాగా తెల్లగా మల్లెపూలాగా ఉంటాయి. చూశారు కదా, ఇట్లా బాగా కలుపుకోవాలండి. మనకి ఈ సాల్ట్ అనేది మనకి ఈ వెనిగర్ వాటర్లో ఇదో అయిపోవాలి, మిక్సింగ్ అయిపోవాలి. మిక్సింగ్ అయిపోతే మనకి రాగి వాటర్ చూడండి ఎంత నల్లగా ఉందో అసలు. ఇప్పుడు ఈ బాటిల్ చూసారా, అసలు మనం ఊరికనే ఒకే ఒకేసారి మనం ఎంతో కష్టపడే పనే లేదండి. అసలు మనం చాలా ఈజీగా మనకు, నేను ఒకసారి చేస్తాను, మీరే చూస్తారు అసలు ఇంత మంచి టిప్ చెప్పిందా జహీరా అని. సూపర్గా పనిచేసిద్దండి మనకి ఈ టిప్ అనేది. మనకు సాల్ట్ అనేది బాగా కరగనివ్వాలి. ఈ సాల్ట్ మనకి ఎంత కరిగిద్దో మనకి అంత, చూశారు కదా, తెల్లగా ఎంత ఇందాక ఎట్టా ఉంది, ఈ బాటిల్ ఎట్టా ఉంది, ఈ బాటిల్ ఎట్టా ఉంది, మీరు చూస్తున్నారు. ఈ బాటిల్ ఎట్టా ఉంది, ఈ బాటిల్ ఎట్టా ఉంది, మీరు చూసారు కదా. అసలు మనకి అసలు చాలా ఈజీగా ఇదైపోద్దండి మనకి. మేము చెప్పే పని లేదు. చూడండి, నేను వాష్ చేస్తాను, నేను వాష్ చేస్తాను చూడండి. చూశారు కదా, దీనికి దేనికి ఎంత తేడా ఉందో. ఈ బాటిల్కి, రాగి బాటిల్ ఇది మనకి చలికాలంలో రాగి వాటర్ అనేది చాలా మంచిదండి మనకి హెల్త్కి అనేది బాటిల్లో. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, friends.